తమ ఓటు హక్కు పూర్తి చేసుకున్న తర్వాత మొదటిసారి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఆ ప్రియమైన ప్రజాదేవుల్లారా, మీ గుండెల్లో మన సీఎం జగన్ స్థానం ఎంతవరకు ఉందో నాకు తెలుసు. మీరు సీఎం జగన్ వల్ల లబ్ధి పొందాము, మేము ఇప్పుడు సుఖంగా ఉన్నాము, ఈయన పాలనే మాకు కావాలి అని మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తేనే మీరు మమ్మల్ని గెలిపించండి. అంతేకాకుండా మరి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మరి మీ సొంత అన్నల, చెల్లెళ్ళ, తమ్ముళ్ళ ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఎంతో చేరదీశారు. అలాంటి ఉన్నతమైన మనస్తత్వం మీది, అలాంటి ఉన్నతమైన వ్యక్తిత్వంతోటే మమ్మల్ని ఎన్నుకోండి అంటూ కూడా ఎంతో ఎమోషనల్గా కన్నీళ్లు పెట్టుకున్నారట మరి వైఎస్ భారతి గారు. అంతేకాకుండా ఎవరో మా గురించి చెడుగా చెప్పినంత మాత్రాన మేము చెడుగా అయిపోము. మేము ఏంటో ప్రజలకు తెలుసు, మా మనస్తత్వం ఏంటో, మా మంచితనం ఏంటో ప్రజలకు తెలుసు అంటూ కూడా మరి ఎమోషనల్ అయిపోయారట వైఎస్ భారతి గారు. ప్రస్తుతం మరి రాజకీయ పరంగా ఈరోజు పోలింగ్ నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరూ ప్రజలు వచ్చి వారి ప్రియమైన నాయకుడిని ఎన్నుకుంటున్నారు. మరి ఈ తరుణంలోనే మళ్ళీ మంచి మనసుతో, గొప్ప హృదయంతో సీఎం జగనే మళ్ళీ సీఎం అవుతాడని ఆశిస్తున్నాను అంటూ కూడా మరి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.